మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని కొర్రెముల గ్రామంలో ఉన్న సర్వే నెంబర్ 739 నుండి 749లలో ఇళ్ల స్థలాలుగా 1985వ సంవత్సరంలో ఏకశిలానగర్లో ప్లాట్లు ఏర్పాటు చేసుకోవటం జరిగిందని, కానీ 2006లో బిల్డర్ తప్పుడు పత్రాలు సృష్టించి 40 సంవత్సరాల క్రితం ఇళ్ల స్థలాలు కొన్న యజమానులను ఆ ఏకశిలానగర్లోని స్థలాలలో ఇళ్లు కట్టుకోనివ్వకుండా అడ్డుపడుతూ కట్టుకున్న వారి ఇళ్లను రాత్రికి రాత్రే బిల్డర్ కూల్చివేయటం చేస్తుండటంతో ఏకశిలానగర్లో ఇళ్ల స్థలాలు కొన్న యజమానులు పై అధికారులను ఆశ్రయించినా ఎటువంటి ప్రతిస్పందన లేకపోవడంతో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యుడు ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డిని ఆశ్రయించగా ఆయన స్పందించి ఏకశిలానగర్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై వారికి అండగా నిలవటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏనుగు సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఈ స్థలాలను కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్న బిల్డర్ ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ 30-40 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో అనేక ప్రభుత్వ భూములను కబ్జా చేయటం, ఇంతకు ముందున్న మాజీ శాసనసభ్యుడు, ఇక్కడున్న అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి బిల్డర్కు మద్దతిస్తూ ప్రభుత్వ అధికారులు ఇచ్చిన అనుమతులతో తిని తినక రూపాయికి రూపాయి కూడబెట్టుకొని ఒక నివాసం అనేది ఏర్పరచుకోవాలనే ఆశతో నిర్మించుకున్న గృహాలను పడగొట్టటం, వారిని భయభ్రాంతులకు గురి చేయటం, అవినీతి అధికార ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకొని ఎవరైతే కబ్జాలకు పాల్పడుతున్నారో వారికి మద్దతు ఇస్తున్న అధికారులను, ప్రజాప్రతినిధులను వదిలేది లేదని ఘాటుగా హెచ్చరించారు. అదేవిధంగా బాధితుల పక్షాన మా బీజేపీ పార్టీ ఉండి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏకశిలానగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, మాటూరి రవి, శ్రీనివాసాచారి, సుభాష్ చంద్రబోస్, ముత్తారెడ్డి, వెంకటేష్ నాయక్, రమణారెడ్డి, సోమ్లా నాయక్, బాలరాజు గౌడ్, ధర్మేందర్, గోవర్ధనరావు మరియు ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండలంలో ఉన్న కొర్రెముల గ్రామం ఏకశిలా నగర్లో దాదాపుగా అంటే 40 సంవత్సరాల క్రితం ఇలా ప్లాట్లు కొనుగోలు చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు కొంతమంది అవినీతి పరులు, ముఖ్యంగా స్థానిక కొంతమంది నాయకుల అండతోని కొంతమంది ప్లాట్ యజమానులను ఇబ్బంది పెట్టాలని చెప్పి, కబ్జా చేయాలని చెప్పి ఒక దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని ఈరోజు ఆఫీస్ అధికారులు కూడా దానికి తొత్తుగా పనిచేస్తూ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఏకశిలా నగర్లో ఈరోజు అందరూ కలిసి, బాధితులందరూ కలిపి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నా వంతు బాధ్యత, ఎందుకంటే నా నియోజకవర్గంలో, ముఖ్యంగా నా మండలంలో ఇలాంటి అవినీతి జరుగుతున్నప్పుడు స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను కూడా ఈరోజు వీళ్ళందరితో కలిసి నా మద్దతు ప్రకటించడం జరిగింది. అయితే దీని వెనకాల నడిపిస్తున్న నాయకులు, అంటే ఇక్కడ కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్న వెంకటేష్ గారి చరిత్ర గత ఈ 30-40 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అనేక ప్రభుత్వ భూములు ఇట్లా రోడ్లన్నీ కబ్జా చేయడం, ఇట్లా అనేక ఇండ్లు కట్టించి బాధితులను, ఎవరైతే బాధితులను కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తి వెంకటేష్ గారు. ఆయన ముఖ్య అండ ఎవరితోనంటే ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు. అంటే గతంలో చరిత్ర కూడా ఆయన వెంకటాద్రి టౌన్షిప్ నిర్మించినప్పుడు ఎంత అవినీతి జరిగింది, ఎంత ల్యాండ్లు అతని దగ్గర తీసుకున్నాడో తెలుసు. ఇప్పుడు కూడా తన వాటా కోసం, తన డబ్బుల కోసం, తన అవినీతి కోసం ఇప్పుడు ఈ బాధితులందరినీ ఇబ్బంది పెట్టి ఈ ల్యాండ్ని కబ్జా చేసే క్రమంలో వెంకటేష్ గారికి పూర్తి మద్దతు తెలుపుతూ అధికారులందరినీ ఈరోజు పోలీసు వ్యవస్థను కానీ, రెవెన్యూ వ్యవస్థను కానీ, ఇక్కడ స్థానిక మున్సిపల్ కొత్తగా జాయిన్ అయిన మున్సిపల్ అధికారులను కానీ, దానికి పాలక వర్గం కూడా కనీసం వాళ్ళకు ఈ సోయి లేకుండా ఇప్పుడు వీళ్ళని ఇబ్బంది పెట్టి అక్కడ వెంకటేష్కు మద్దతు ప్రకటించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకటే మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, మీడియా, ముఖ్యంగా పత్రికా మీడియా ఈరోజు వీళ్ళు చేస్తున్న పోరాటం 5-6 నెలలుగా మీరు బయట ప్రపంచానికి కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నందుకు మీడియా వారికి కూడా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. అయితే ఒకటే చెప్తున్నా, మీరు ఎవరితోనైనా ఎవరి తెరవనవ్వండి, లేకపోతే ఇంకా అవినీతి సొమ్ము ఇంకా చాలా అక్రమాలు చేస్తా ఉన్నారు కదా, అలా తీసుకోండి. కానీ ఇలాంటి వాళ్ళు ఒక్కొక్కరు చెప్తా ఉంటే వాళ్ళ మల్లన్న సాగర్లో పోయిన భూమి 5 ఎకరాల భూమి అమ్ముకొని ఇక్కడ ప్లాట్ కొనుక్కున్నాడు. ఒక వ్యక్తి తన జీవితం మొత్తం, ఈ శ్రీనివాస్ అంటే ఆయన జీవితం మొత్తం సంపాదించిన డబ్బులతోని అన్ని పర్మిషన్స్ తోని ఎల్ఆర్ఎస్, మన గ్రామ పంచాయతీ పర్మిషన్ అన్ని ఇచ్చినా కూడా ఎల్ఆర్ఎస్ కట్టినప్పుడు దానికి సర్వే మ్యాప్ ఉంటుంది. ఈ సోయిలేని అధికారులు కూల్చేటప్పుడన్నా ఒక ఏం చేస్తున్నాం మనము, మనం పర్మిషన్స్ ఇచ్చినామా లేదా అనే ఆలోచన చేయకుండా ఈరోజు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏమైందంటే స్థానికులు ఇక్కడ లోకల్లో లేరు, వీళ్ళు ఎవరు భయపడతారు అని చెప్పి భయపెట్టే ప్రయత్నం ఈరోజు ఒక గుండాల్లాగా గుండా మనుషులను పెట్టి వాళ్ళు ఈ కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ వెంకటేషు, నీ వెనకాల ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నా, లీడర్లకు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఈరోజు అనేక అక్రమాలు, అనేక కబ్జాలు చేస్తా ఉన్నారు. ఈ ఏడాది కాలంలోనే మా పరిసర ప్రాంతాల్లో 1000 కోట్ల రూపాయల దాకా దాదాపుగా ఇప్పుడు కబ్జాలకు గురవుతా ఉన్నాయి. మీడియా ద్వారా ఇక్కడే చెప్తున్నా, మీకు తొందరలో, అంటే ఇక ఇప్పటిదాకానంటే సరే మీ అవినీతి అధికారం ఉంది, కొంతమంది అధికారులు ఈరోజు పైసలు ఇచ్చి వచ్చిండ్రు, కాళ్ళ కమిషన్ల కోసం అన్ని, అంటే వాళ్ళ పని మనుషుల్లాగా పనిచేస్తా ఉన్నారు కొంతమంది అధికారులు. అధికారులకు కూడా చెప్తున్నా, ఎప్పుడైనా ప్రజల వైపు ఉండండి, న్యాయం వైపు ఉండండి. మీరు అవినీతి సొమ్ముకు అలవాటు పడి ఇట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు. బీజేపీ పార్టీ బాధితుల పక్షాన ఇప్పుడు ఎక్కడ చూసినా మా ఎంపీ గారు, స్థానిక ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారు ప్రతి విషయంలో స్పందిస్తా ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏదైతుందో ఇది చాలా అన్యాయం. గౌరవ హైకోర్టు కూడా వాళ్ళకి ఎన్ని రకాలుగా వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నా కూడా బాధితుల పక్షాన వాళ్ళు లెక్క చేయకుండా అధికారులు అవినీతికి అంటే అవినీతి సొమ్ముకు అలవాటు పడి ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా మేము పూర్తి స్థాయిలో శ్రీనివాసుకు జరిగిన అన్యాయం బాధ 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 అనిపిస్తుంది. ఆయనకు అండగా ఉంటాం. ముఖ్యంగా ఈ ప్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా 40 సంవత్సరాలుగా ఇక్కడ ప్లాట్లు కొనుక్కొని వాళ్ళ జీవితాలు, పిల్లల చదువులని, పిల్లల పెళ్లిళ్ళకని వాళ్ళు ఉన్న ఆస్తులు అమ్ముకొని ఇక్కడ ప్లాట్లు కొనుక్కుంటే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ, మీకు ఇక్కడ ఉన్న సమావేశం ద్వారా ఈ బాధితుల పక్షాన ఒకటే చెప్తున్నాం, నెక్స్ట్ టైం నుంచి ఇలాంటివి జరగకుండా అంటే మీరు చూసుకోండి. ముఖ్యంగా జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. మేము బాధితుల పక్షాన 100% ఉంటాం. ఈ వేదిక ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. Thank you అందరికీ.